Telugu వెండితెరపై స్టార్ హీరోలుగా హీరోయిన్లుగా అలరించిన అలనాటి మేటి గొప్ప ఆర్టిస్టులు ఎందరో. అలాంటి గొప్ప గొప్ప ఆర్టిస్టుల వాళ్ళ సినీ జీవితాలలో గమనించినట్లయితే ముఖ్యంగా వాళ్ళు పోషించిన పాత్రల ప్రభావం చూస్తున్న ప్రేక్షకుడి మీద మాత్రమే కాదు, వారి మీద కూడా ఎంతో కాలం ఉంటుంది అని అందంలో ఎలాంటి సందేహమూ లేదు. ఒక్కసారి కనుక ఆ పాత్రలో నటించి ఆ పాత్ర ప్రేక్షకుల్లో గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయి అలా గుర్తుండిపోతే చాలు, ఇక తర్వాత వాళ్ళ సినీ కెరియర్లో ఆ పాత్ర ప్రభావం ఎంతగా ఉంటుంది అంటే మళ్ళీ అలాంటి పాత్రలోనే కొంతకాలం పాటు కొనసాగాల్సి వస్తుంది. ఆ పాత్ర ప్రభావం నుంచి బయటపడటానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎందుకంటే అలా ఒక ప్రేక్షకుడు అలా సగటు ప్రేక్షకుడు ఆ క్యారెక్టర్లో ఊహించుకున్న తర్వాత అదే హీరోనో హీరోయిన్నో ఇంకోలాంటి క్యారెక్టర్లో ఊహించుకోవడానికి పెద్దగా ముందుకు రాకపోవడం వల్లే. అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఎలాంటి ఒకప్పటి గొప్ప నటీమణి గురించే. మరి ఆవిడ ఎవరో కాదండి, రాజసులోచన గారు. ఈ పేరుకి పరిచయం అవసరమే. తెలుగు వెండి తెరపై ఓ నటీమణిగా అడుగుపెట్టి నర్తకీమణిగా తన కెరియర్ని ప్రారంభించి ఎన్నో సినిమాల్లో డాన్సర్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా, ఆ తర్వాత హీరోయిన్గా అలరించింది. అలా దాదాపు రెండు వందల డెబ్బై ఐదుకు పైగా సినిమాలలోనూ తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో కూడా నటించి అలరించిన గొప్ప నటీమణి. అలాంటి ఈమె తన సినీ కెరియర్లో ఎన్ని ఇబ్బందులు పడాల్సి వచ్చింది అంటే, కెరియర్ మొదట్లో సహజసిద్ధంగా మంచి కూచిపూడి కళాకారిణి అవ్వడంతో ఆవిడకి సినిమాల్లో నర్తకి పాత్రలు ఎక్కువగా వచ్చేవి. అలా నర్తకీమణిగా ఎన్నో సినిమాలలో నటించిన రాజసులోచన గారు ఆ తర్వాత రాను రాను వేశ్య పాత్రలకి పడిపోయారు. ఆవిడ పంతొమ్మిది వందల యాభై మూడులో కన్నతల్లి అన్న సినిమాతో తెలుగు వెండితెరకి పరిచయం అవడం జరిగింది. ఇక సినీ కెరియర్ మొదట్లో వచ్చిన అవకాశాలను కాదనకుండా నర్తకీమణిగా ఎన్నో సినిమాల్లో కొనసాగుతూ వస్తున్న ఆమెకి ఆ తర్వాత వేశ్య పాత్రలు రావడం నచ్చకపోయినా తప్పదు అన్నట్లుగా ఆవిడ ఎన్నో సినిమాల్లో వేశ్య పాత్రల్లో కనిపించిందట. అయితే ఆ పాత్రలు ఆవిడకి ఎంతగా గుర్తింపుని తెచ్చిపెట్టాయంటే, మామూలుగా బయట ఎక్కడ కనిపించినా కూడా అరే మీరు ఆ సినిమాలో వేశ్య పాత్రలో నటించారు కదా, చాలా చక్కగా జీవించారు, మళ్ళీ మీరు అలాంటి పాత్ర ఏ సినిమాలో నటిస్తున్నారు అని అడిగేవాళ్ళట. కొన్ని సందర్భాల్లో రాజసులోచన గారికి కోపం కూడా వచ్చేదట. ఇదేంటి నాకు వేశ్య పాత్రలు తప్ప ఇక హీరోయిన్గా నేను పనికిరానా అని బాధపడుతూ ఉండేదట. అలాంటి సందర్భంలోనే విశ్వవిఖ్యాత కథానాయకుడు అయిన ఎన్టీఆర్ గారు ఆవిడ సినీ కెరియర్ని మలుపు తిప్పారు, ఆవిడకి హీరోయిన్గా అవకాశం ఇచ్చి.
ఇక నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల యాభై ఆరులో సొంత ఊరు సినిమాతో ఆవిడకి హీరోయిన్ గా తెలుగు సినిమా ఇండస్ట్రీలో నటించే అవకాశం ఇవ్వడం జరిగింది. అలా ఎన్టీఆర్ గారి పక్కన హీరోయిన్ గా ఒకటి కాదు రెండు కాదు రాజమకుటం, బందిపోటు, శాంతినివాసం, దొంగరాముడు ఇలా నటించిన సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్స్ అవ్వడంతో అప్పటి వరకు వేశ్య పాత్రలో నటించే రాజసులోచన అన్న ముద్ర కాస్త చెరిగిపోయి స్టార్ హీరోయిన్ గా నిలదొక్కుకుంది. అలా వేశ్య పాత్రలకే అంకితం అయిపోయిన ఆమెని రాత్రికి రాత్రే స్టార్ హీరోయిన్ గా ఆవిడ సినీ కెరియర్ ని మలుపు తిప్పారు మన నందమూరి తారక రామారావు గారే. అలా నటీమణిగా తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో రాణిస్తూ మంచి గుర్తింపుని, పేరు ప్రతిష్టలని, డబ్బుని గడిస్తున్న రాజసులోచన వ్యక్తిగత జీవితం కనుక చూసుకున్నట్లయితే ఎన్నో షాకింగ్ సంఘటనలు. ఆమె నటిగా రాణిస్తున్న తొలినాళ్లలోనే పరశురాముడు అనే తనతో ప్రేమలో పడింది. వీళ్ళిద్దరికీ పెళ్లి కూడా జరగడం, పైగా శ్యామ్ సుందర్ అనే ఓ కొడుకు కూడా పుట్టాడు. కొడుకుకి ఐదేళ్ల వచ్చేంత వరకు కలిసి ఉన్న రాజసులోచన ఆ తర్వాత భర్తతో మనస్పర్ధల కారణంగా విడిపోవడం, విడాకులు తీసుకోవడం జరిగింది. ఇక తర్వాత మళ్ళీ హీరోయిన్ గా పుంజుకుంటున్న సమయంలోనే అప్పటి దర్శకుడు, నటుడు, రైటర్ అయిన సిఎస్ రావుతో ప్రేమలో పడి రెండో వివాహం చేసుకుంది. ఇదిలా ఉంటే రాజసులోచన గారు నటీమణిగా రాణిస్తున్న రోజుల్లోనే నాట్యం మీద ఉన్న ఆసక్తితో చెన్నైలో నృత్యాంజలి అన్న పేరుతో ఓ డాన్స్ స్కూల్ని స్టార్ట్ చేసి ఎందరో ఆడపిల్లలకి మరియు చిన్నపిల్లలకి కూచిపూడి, భరతనాట్యంలో శిక్షణ ఇస్తూ వచ్చారు. ఇక ఆవిడ కూతుర్ల విషయంలోకి వెళ్తే ఆమెకి ఇద్దరు కవల పిల్లలు. ఒక కూతురు పేరు శ్రీ, రెండవ కూతురు పేరు దేవి. శ్రీదేవి పేరుని విడగొట్టి శ్రీ అని ఒక కూతురికి, దేవి అని ఇంకొక కూతురికి పెట్టుకుంది ఆవిడ. ఇక పెద్ద కూతురు శ్రీ గత పాతికేళ్ల క్రితమే అమెరికా వెళ్లిపోయి అక్కడ చికాగోలో సెటిల్ అవ్వడం జరిగింది. ఈవిడ భర్త ఓ ప్రముఖ సాఫ్ట్వేర్ ఇంజనీర్. పైగా ఈమెకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, ఒక కొడుకు మరియు కూతురు. కొడుకు అమెరికాలోనే డాక్టర్గా, కూతురు మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తుంది. ఇక రెండవ కూతురు దేవి విషయంలోకి వెళ్తే చెన్నైలోనే సెటిల్ అవ్వడం జరిగింది. ఈవిడ భర్త ఓ వ్యాపారవేత్త. ఈవిడకి కూడా ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు మరియు కూతురు. ఇక రెండవ కూతురు దేవి తల్లి ఆదర్శాలను పుణికిపుచ్చుకొని తల్లి స్టార్ట్ చేసిన డాన్స్ స్కూల్ని చూసుకుంటూ డాన్స్లో శిక్షణ ఇప్పిస్తూ ఇవ్వడం మాత్రమే కాకుండా సొంతంగా ఓ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి తల్లికి సంబంధించిన విషయాలను, అలనాటి మేటి తారల పుట్టినరోజులు, వాళ్ళ జీవిత విశేషాలను వాళ్ళని సత్కరించుకుంటూ రకరకాలుగా అందరితో దగ్గరైపోతూ ఉంది. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి తెలుగు వెండితెరపై ఒకప్పటి నటీమణిగా, డాన్సర్గా, సీనియర్ మోస్ట్ యాక్ట్రెస్గా మనల్నందరినీ అలరించిన గొప్ప నటీమణి రాజసులోచన గారి కూతుర్లు ఏం చేస్తున్నారో తెలుసా అంటూ వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.